హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? మీకు తమ్మునేలు చూస్తే అర్థమై ఉంటుందండి, ఇది అచ్చమైన బెంగాల్ వంటకం అండి. దీన్ని బెంగాల్లో మచ్చా కలియా అంటారండి. మన తెలుగులో, మన ఆంధ్రాలో చేపల పులుసు. మనకి చేపల పులుసు ఎలాగో బెంగాల్లో మచ్చా కలియా అంటారండి దీన్ని. ఫస్ట్ అయితే ఇలాగా ఆనియన్స్ని ఫ్రై చేసి దాంట్లో టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు అవి వేసి తర్వాత పచ్చిమిరపకాయలు వేసి. ఇంతకీ వంట స్పెషల్ ఏంటంటే ఇది ఒక మగాయన చేస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళు బెంగాల్ వాళ్ళండి, ఇక మన ఆంధ్రాలో ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి లేడీస్ అక్కడే ఉంటారు. అందుకని వీళ్ళే వంట చేసుకుంటూ ఉంటారండి. నాకు ఎందుకో సరదాగా షూట్ చేయాలనిపించిందండి. ఆయన వంట చేసే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనం ఏదో లేడీస్ ఎరదీసేస్తారంటాం కానీ మగవాళ్ళు తలుచుకుంటే చేయలేని వాళ్ళు ఇంకా బాగా చేస్తారండి వంటలు. నేను ఫస్ట్ అనుకుంటే డీప్ ఫ్రై చేపలు ఫస్ట్ డీప్ ఫ్రై చేస్తారండి నేను. అది కూడా షూట్ చేసేవాడిని. నాకు ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడి నుంచే షూట్ చేశానండి. ముందర అనుకోలేదు షూట్ చేద్దామని. ఎందుకో ఆయన చేసే విధానం నచ్చి షూట్ చేశానండి. అప్పటికే ఆయన ఇంగ్రీడియంట్స్ అవి వేసేసారు. ఇగోనండి, ఇదండి చేపలు డీప్ ఫ్రై. మనమైతే ఏం చేస్తామండి మన ఆంధ్రలో, నాకు తెలిసి చేపల్ని మొత్తం పీసుల కింద కట్ చేసుకుని వేస్తామండి. వీళ్ళు ఏంటంటే చేప పళ్ళంగానే దాంట్లో ఉన్న కొన్ని కళ్ళు ఇటువంటివి తీసి చేప పళ్ళంగానే ఇలాగ ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకుని ఉంచుకున్నారండి. ఫ్రై చేసుకుని కొన్ని వీళ్ళు ఏం చేస్తారంటే భోజనంలో డీప్ ఫ్రై కింద ఒక చేపను ఇలాగ పులుసు టైప్లో ఒక చేపను వేసుకుని ఇలా తింటూ ఉంటారండి. ఇది బెంగాల్లో చాలా ఫేమస్ అండి. నాకు కొంచెం ఇలాగా వెరైటీగా అనిపించి నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం. మీరు కూడా చూస్తారని షూట్ చేశానండి. నేను ఎప్పుడూ ఒకటే చెప్తానండి, మనం ఎన్నాళ్ళు బతుకుతామో మనకే తెలియదండి. నైట్ పడుకుని పొద్దున్న లేస్తామో కూడా మనకు తెలీదు. అలాంటప్పుడు ఉన్నంతలో సంతోషంగా నలుగురితో మాట్లాడడం, నవ్వుతూ ఉండటం, రుచికరమైన ఫుడ్ తీసుకోవడం అండి. నచ్చిన ఫుడ్ని, రుచికరమైన ఫుడ్ని తీసుకుని ఆనందంగా ఉండాలండి. మనకి తెల్లలేస్తే అనేక సమస్యలు ఉంటాయండి. ఆ సమస్యలన్నింటినీ పక్కన పెట్టి మనకున్న దాంట్లోనే ఆనందంగా తినాలండి. ఆనందంగా తింటేనే మనకు పడుతుందండి. మనం బాధపడుతూ ఆలోచిస్తూ తింటే మనకు అలా ఆ ఫుడ్ అనేది వంట పట్టదు.
సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయండి. అలాగా కంపల్సరీగా ఆరోగ్యకరమైన ఫుడ్ అనేది తీసుకోవాలండి. ఇదిగోండి లాస్ట్కి ఇలా వచ్చిందండి. నాకైతే ఆయన చేసే విధానం అనేది చాలా చాలా బాగా నచ్చి షూట్ చేశానండి. ఇదిగోనండి, వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి కష్టపడి పని చేసుకుంటారండి. పగలంతా కష్టపడతారు, సాయంత్రం అందరూ కూర్చుని ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా భోజనం చేస్తారు. మనిషికి కావాల్సింది అదేగానండి. మనిషికి ఎప్పుడు మూడే మూడు ఉండాలండి సౌకర్యాలు: ఆకలి, నిద్ర, ఆరోగ్యం అండి. ఈ మూడు ఉంటే చాలండి, మన కోటీశ్వరులమే. ఈ మూడే మెయిన్ ఉండాలండి: ఆకలి, నిద్ర, ఆరోగ్యం. మూడు ఉంటే చాలండి. కాబట్టి మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదండి. కాబట్టి ఉన్నంతలోనే సంతోషంగా ఉంటూ ఇలాగ రుచికరమైన ఫుడ్ తీసుకుంటూ ఉండాలండి. నాకైతే ఇలా విధానం అది చాలా బాగా అనిపించి సరదాగా మీరు కూడా చూస్తారని చెప్పి ఇలాగ షూట్ చేశానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్లు ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. మీరు ఇలాగా సపోర్ట్ చేసి లైక్లు ఇస్తూ ఉంటే ఇంకా మరిన్ని వీడియోలు తీయడానికి నాకు ఉత్సాహం వస్తుందండి. నేను అనుకుంటున్నాను కానీ ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నాను, నాకు టైం ఉండట్లేదండి వీడియోలు తీయడానికి. నా పాలసీ ఏంటంటే నేను ఏదైనా మీరు అందరూ చూడాలనుకుంటానండి, అంతేగాని ఒక వేలో వెళ్ళనండి. నాకు ఏది నచ్చితే అది నాతో పాటు మీరు కూడా చూసి ఆనందపడాలని చెప్పి ఏది బాగుంటే అది ఇలాగ షూట్ చేస్తూ ఉంటానండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి. నమస్తే అండి. బాయ్ అండి. Thank you అండి.